పూరి జగన్నాథుడి ఆలయంలో జరిగిన ఈ సంఘటన వింటే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. పూరిలో నైవేద్యం పెట్టాక అక్కడ ఉన్న పూజారులు వాళ్ళ చేతిలో నీళ్లు వేసుకుని స్వామివారి ముఖాన్ని ఆ చేతిలో చూస్తారు. ఆ ముఖం కనిపిస్తేనే స్వామివారు నైవేద్యం స్వీకరించినట్లు. కానీ 1890లో ఒక రోజు స్వామివారి ముఖం ఆ నీళ్లలో కనిపించదు. దాంతో భయపడిపోయిన పూజారులు అప్పటి రాజు దగ్గరికి వెళ్లి జరిగింది చెప్తారు. అప్పుడు రాజు అక్కడికి వచ్చి వేరే రుచికరమైన వంటలు చేపిస్తాడు. కానీ ఎన్ని పెట్టినా స్వామివారి ముఖం మాత్రం నీళ్ళలో కనిపించదు. దాంతో స్వామివారు తిన్నంత వరకు నేను కూడా తినను అని పట్టుదలతో ఆ రాజు ఆ గుడిలోనే కూర్చొని నిద్రపోతాడు. అప్పుడు ఆయన కలలో ఆ జగన్నాథుడు ప్రత్యక్షమయ్యి, రాజా, పక్క వీధిలో ఉన్న వేదమాత అనే ఒక ముసలావిడ ఎంతో ప్రేమతో నన్ను పిలిచింది. కాబట్టి తాను చేసిన వంట తినడానికి తన ఇంటికి వెళ్ళాను. అంతేకాని మీరు పెట్టిన ఆహారం నాకు నచ్చక కాదు. నాకు వెంటనే నైవేద్యం పెట్టండి, తింటాను అని అడుగుతాడు. వెంటనే రాజు మేలుకొని పూజారుల దగ్గర నైవేద్యం మళ్లీ పెట్టిస్తాడు. అప్పుడు స్వామివారు వెంటనే ఆ నైవేద్యం స్వీకరించి ఆయన ముఖం ఆ నీళ్ళలో కనిపిస్తుంది. జై జగన్నాథ అని కామెంట్ చేయండి.